Apa? Aku, aku na. Ay. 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 Gede di situ na. Hey. Oi. Hey. Bukan. Dua, dua, B
ఏం చెప్పాలి?
B.
బియా? బి చెప్పాలా? బి అంటే ఏంటి?
చెప్పు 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 చెప్పు
ఏ బి. అన్న చెప్పొద్దు అంటున్నాడు aadhya. అన్న చెప్పొద్దు అంటున్నాడు. అన్న చెప్పొద్దు అంటున్నాడుగా.
చెప్పు.
ఏం చెప్పాలి?
టింకి టింకి చెప్పు.
నువ్వు చెప్పు.
టింకి టింకి చెప్పు.
టింకీ టింకీ నాకు రాదమ్మా, నువ్వు చెప్పమ్మా. నువ్వు చెప్పమ్మా. అన్న చెప్తాడంట. టింకీ టింకీ.
టింకి టింకి చెప్పు. నువ్వు చెప్పు చెప్పు. నేనే చెప్పేస్తా. Dua dua dua. Kalau bosku. Hey.
మిమ్మల్ని ఇద్దరిని పడుకోమంటే ఏం చేస్తున్నారు? పడుకోకుండా ఆటలాడుతున్నారా? ఆడుకుంటున్నారా పడుకోకుండా?
Aku
ఆడుకుంటున్నావా? ఏం ఆట?
బొమ్మలు.
బొమ్మలా? ఏం బొమ్మలు?
మా.
డ్రెస్ మీద ఉన్నాయా? ఓకే, సరే.